వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్తో అద్భుతమైన కలెక్షన్ నన్ను క్షమించరా నేనిస్తా దానికి రాలేకపోయాను నేను వెళ్ళిన వెలించు పెద్ద గొడవ అయిపోయింది భూమరావు దగ్గర నుంచి తనని కాపాడి వచ్చే వచ్చేదారులు తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఇది నా పెళ్ళం ఇది నీకేమైనా బాగుందా నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా వదిలేరా అందుకే నన్నుగా క్షమించమని ఇప్పుడు మాత్రం ఏం పోయింది వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను సరేనా సార్ పోలీసు వచ్చేసారు భూమారావే పంపించుంటాడు వీరయ్య పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు శారదమ్మ వాళ్ళ చేతికి చిక్కకూడదు ఎందుకంటే వచ్చింది ఆర్య పోలీసులు నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళిపో నేనా అవునరా నువ్వే శారదమ్మ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికి తెలియకూడదు నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకో చూసుకోారదంబ నేను ఎలా నేను చెప్పేది ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మ లేదండి ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది వెంటనే పెడితే తీసుకెళ్ళి వెళ్ళండి వెళ్ళండి ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళమంటుంటే వెళ్ళండి నేను వచ్చేస్తాను మీరు జాగ్రత్త వేరే ఎవరినో పిల్లలు తీసుకొస్తా అవును ఇదెవరు నీ పిల్లవా పూజారికి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా మావా ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకుని వేలేసుకు రే పోతను నన్ను నీ పెళ్ళామంటున్నాడు నువ్వు కూడా విని వూరుకున్నావేంటి ఇప్పుడు ఏం చేయమంటావు కేశవ ఏం చెప్పాడు నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా అందుకని ఎలా చూడు ఎవ్వరు ఏమన్నా నాకేం భయం లేదు కేశవ వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా అప్పగించాలి అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి నోటికి వచ్చినట్టు వాగేవంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోల చేయకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా చెప్తున్నాను కదా రే ఆగరాగా పిల్లలు చూద్దాం రా ఇప్పుడు

నోరు ముసుకోవయ రమ్మన్నానా కుడికాయలు ముందెట్లో ఆపలికి వెళ్ళమ్మా అవును ఇదొకటి లక్షణమైన పెళ్ళే మనస్సుకు తృప్తిగా పోండే పెద్ద చోడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు నిన్ను నమ్మే కదా నన్ను నీతో పంపించాడు అవును దానికి ఏంటి ఇప్పుడు మీ అమ్మ నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళామని తప్పు తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు కేశవరాడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా పో పోయి అందరికి టమ్కే ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా పోదా ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి లోపల లోపలయించాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో చాలా మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్నేం చేయమంటా చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసలిదానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే చదుదా బా నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాని నగలున్నాయి అవమాయి కేశవరాయని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా ఖచ్చితంగా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో భూమారావు నీ మీద రెండు హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు రెండు హత్యలా అవును ఒకటి వాళ్ల మనిషి ఇంకోటి శారదాంబ తాతయ్యను కూడా నువ్వే హత్య చేసినట్టు కేసు పెట్టాడు ఏంటి నువ్వు నువ్వేం భయపడికే ఈయన పెద్ద లాయర్ ఓ రెండు నెలలు ఓపిక పట్టు ఆ లోగ పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్ బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం అయితే పోయిరా వేరే శారదంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమరావుకి పోలీసులకి తెలియకూడదు తన్ని జాగ్రత్తగా చూసుకో ఆ విషయం నువ్వు మర్చిపో నేను చూసుకుంటాగా జాగ్రత్త కేశవరాయుడు ఈ రెండు నెలలో నా నాపిళ్ళంగా మార్చుకుంటాను నువ్వు మనిషివా లేక మృగవా నేను నమ్మే కదా నీకు నన్ను అప్పగించి వెళ్లారు ఆయనకి ద్రోహం చేయడానికి నీకు మనసులా అలా వచ్చిందిరా సరదాబా నన్ను క్షమించు నేను తప్పుడు ఆలోచనతో అలా చేయలేదు నన్ను క్షమించు ఆయన జైలు నుంచి తీసుకురాలేదా కేశవరాయుడు రావడానికి రెండు నెలలు పడుతుంది ఏ భూమారావు రెండు హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు రెండు హత్య కేసులు అవును ఒకటి వాళ్ళ మనిషి ఇంకొకరు చెప్పు ఇంకొకటి మీ తాతయ్య ఏంటి తాతయ్యని చెప్పేశారా ఏడో ఒక దాంబా నేనున్నాను ఏడో సమయంలో వీరైని ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అతను జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది చేసుకుంటుంది చేసుకుంటున్నా నా బంగారు తల్లి అంతా మంచి విషయమే మనోడు పుట్టబోతున్నాడు వెళ్ళందరికి తీపి తిన్నా శారదమ్మ గర్భవతి అని తెలియగానే ముసలోడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు వేరయ్య జైల్లోంచి రెండు నెలల తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు వీరయ్య కేశవనాయుడు ఊర్లోకి వెళ్ళాడు నువ్వు ఇప్పుడే వస్తున్నావా అలా చూడు ఎవరో వేరయ్య నిశ్చార్థానికి వస్తానని చెప్పి మోసం చేసినవాడు ఇప్పుడు వస్తున్నాడు చూడు ఎవరు వస్తున్నారన్నారు ఇంకెవరో ఆ కేశవరాయుడే ఆడొద్దంటే ఇదే దిప్పండి ఎంత అన్నా చెల్లెలైనా ఇలా నడి రోడ్డు మీద కౌగులించుకుంటారా ఏంటి అన్నా చెల్లెలా అవును శారదమ్మ నాకు అయితే నీకు చెల్లిలేగా రే వీరయ్యా ఏం వాగుతున్నావురా ఆ రోజు పోలీసులు మమ్మల్ని చుట్టుపట్టారనే కదా నేను నీకప్ప చెప్పి వెళ్ళాను ఈ రోజు ఏంట్రా మనస్సాక్షి లేకుంటే నేను తను అన్నా చెల్లెలు అంటున్నావు మనస్సాక్షి గురించి నువ్వు మాట్లాడుతున్నావా నిశ్చితార్థానికి ఏర్పాటు చేయండి ఖచ్చితంగా వస్తానని చెప్పి రాకుండా మమ్మల్ని అవమానపరిచింది చాలకుండా ఇప్పుడు హఠాత్తుగా వచ్చి నేను కష్టపడి పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన దాన్ని సిగ్గు లేకుండా నీ పెళ్ళామంటావా అయ్యో చెప్తున్నాడు నమ్మకండి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నన్ను బొమ్మ దగ్గర నుంచి కాపాడి తీసుకొచ్చి నా మెడలో తాళి కట్టిన నా బిడ్డకి తండ్రి కలిసి కూడా దొంగ నాటకాలు ఆడుతున్నావా మొదటి రాత్రే వీడి దగ్గర నీవు అయ్యారాలన్నీ ఒలకపోసి తాయి దక్కలాడి చిందులేసి ఇప్పుడు ఈడే నా మొగుడని నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తావా ఆడే నా మొగుడని నాకు ఆ రోజే చెప్పొచ్చు కదా ఎక్కడ చెప్పనిచ్చాడు నీ కొడుకు నువ్వు కేశవరాయుడు పెళ్ళానివని మా అమ్మ నాన్నలకు కూడా తెలియకూడదు తెలిస్తే భూమారా వచ్చి గొడవ చేస్తాడని వీడు నాతో చెప్పాడు వీడు చెప్పింది నిజం అనుకుని నేను భయపడ్డాను లేదంటే అప్పుడే చెప్పేదాన్ని కొత్తగా కథలు చెప్తున్నావు ముందు లోపలి ఎంత దమ్ముంటే నా పెళ్ళ మీదే చెయ్యేస్తావు మాట్లాడుతుంటే వాడిని అలా కొడతావేటయ్యా కొట్టడం నీ కొడుకు చేసిన తప్పుకి చంపేస్తా అరే ఉండవయ్యా కేశవరాయుడా నాకు నీ గురించి తెలుసు అదిగో వాడి గురించి తెలుసు కానీ జరిగింది ఏంటంటే ఆ పిల్లని పెళ్లి చేసుకుని వాడే తీసుకొచ్చి ఇన్నాళ్ళు ఇంట్లో ఉంచుకున్నాడు పెళ్లి చేసుకునేది నేను అది సరేనయ్యా నువ్వే కావచ్చు కానీ ఈ పిల్ల పెళ్ళైన రోజు నుంచి నీ పెళ్ళామని ఇక్కడ ఎవరికైనా చెప్పిందా అమ్మా ఏంటి మళ్ళీ చూస్తున్నావు చెప్పమ్మా ఇప్పుడు వాడే కాదు ఈ ఊరే ఈ పిల్లని వీరే పెళ్ళాం అనుకుంటోంది ఇప్పుడు నువ్వు వచ్చి ఈ విధంగా చెప్తే మేమేది రమ్మాలయ్యా అంటే ఈ ఊళ్ళో కేశవరాయుడు మీద మీకు నమ్మకం అంతేనా అంటే నేను చెప్పేది మీరు నమ్మరు కదా నమ్మకం లేక కాదు కేశవరాయుడు కానీ సాక్ష్యం అంటూ ఒకటి ఉంటే వేరే చెప్పేది అబద్ధం అయిపోతుంది కదా మీకు కావాల్సిన సాక్ష్యమేగా అర్జున అయ్యా వెళ్ళా పూజారి తీసుకుంది తీసుకొస్తానయ్యా చెప్పు నన్నేం చెప్పమంటావు కేశవరాయుడు పెళ్ని తీసుకొచ్చింది వీరయ్య వాడికి పెళ్లి చేసింది నువ్వు ఇప్పుడు వాడి పెళ్ళాన్ని నీ పెళ్ళవని కలిసిపోయావా ఆ రోజు వీరయ్య గురించి నేను చెప్పానే నువ్వు ఈ రోజు తెలిసిందా వాడు ఎలాంటి వాడు అవును దేవుడి ముందు నుంచునేవాడు నిజమే చెప్తాడని అనుకున్నాను కానీ వాడు మనిషే కదా అనుకుందాం అలాగే అనుకుందాం ఇది వీరయ్య గాడి పెళ్ళామే కానీ ఇప్పుడు దానికి నేను నచ్చాను నేను దీన్ని తీసుకెళ్ళిపోతాను మీరేం చేస్తారో చేసుకోండి రా